ఓం శాంతి. ఈరోజు మురళి 8/7/2025. మధురమైన పిల్లలారా, మీ జీవితము అత్యంత విలువైనది. ఎందుకంటే మీరు శ్రీమతానుసారంగా విశ్వసేవ చేస్తున్నారు. ఈ నరకాన్ని స్వర్గంగా మారుస్తారు. మధురమైన పిల్లలారా, మీ జీవితం అత్యంత అమూల్యమైనది. ఎందుకంటే మీరు శ్రీమతానుసారంగా విశ్వసేవ చేస్తున్నారు. ఈ నరకాన్ని స్వర్గంగా మారుస్తున్నారు. ప్రశ్న: సంతోషము అదృశ్యమయ్యేందుకు కారణమేమి? దాని నివారణ ఏమి? జవాబు: సంతోషము అదృశ్యమయ్యేందుకు కారణాలు: 1 దేహాభిమానము, 2 మనసులో ఏదైనా సంశయం ఉత్పన్నమైతే సంతోషం అదృశ్యమవుతుంది. అందుకే ఎప్పుడైనా ఏదైనా సంశయం ఉత్పన్నమైతే వెంటనే బాబాను అడగండి. ఆత్మాభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తే సదా ఖుషీగా ఉంటారని బాబా సలహా ఇస్తున్నారు. ఆత్మాభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తే సదా ఖుషీగా ఉంటారని బాబా సలహా ఇస్తున్నారు. ఆత్మాభిమాని స్థితియే సర్వోన్నత స్థితి. సారం: స్థూల సూక్ష్మ సేవలు చేసి అపారమైన సంతోషాన్ని అనుభవం చేయాలి, చేయించాలి. నడవడికలు మరియు ఆహార పానీయాలు చాలా రాయల్గా ఉండాలి. అమరలోకంలో శ్రేష్ఠ పదవిని పొందేందుకు పవిత్రంగా అవ్వడంతో పాటు దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. నేను బాబాను ఎంత స్మృతి చేస్తున్నాను, అవినాశీ జ్ఞాన రత్నాల సంపాదన ఎంత చేస్తున్నాను, ధారణ అయ్యేందుకు చెవులు పవిత్రంగా అయ్యాయా అని లెక్కాచారాన్ని చూసుకోవాలి. వరదానం: సేవ చేస్తూ స్మృతి యొక్క అనుభవాల రేస్ చేసే సదా లవలీనాత్మలుగా కానీ. సేవ చేస్తూ స్మృతి యొక్క అనుభవాల రేస్ పరుగు పందెం చేసే సదా లవ్లీనాత్మలుగా కానీ. స్లోగన్: సిద్ధిని స్వీకరించుటనగా భవిష్య ప్రాలబ్ధాన్ని ఇక్కడే సమాప్తం చేసుకోవటం. అంటే మనం ఏదైనా సఫలత పొందినాము అంటే ఇది నాదే సఫలత అని స్వీకరించినాను, బాబాని మర్చిపోయి అంటే ఇక్కడే నేను ఫలాన్ని, పచ్చి ఫలాన్ని తినేసినట్లు. ఓం శాంతి. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు భగవంతుడు. ఆ తర్వాత భగవాన్ వాచ, నేను మిమ్మల్ని శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తాను. కనుక పిల్లలైన మీకెంత సంతోషం ఉండాలి. బాబా మనల్ని పూర్తి విశ్వానికి యజమానులుగా చేస్తారని కూడా తెలుసు. పరంపిత పరమాత్మ సర్వశ్రేష్ఠులని మనుషులు కూడా అంటారు. బాబా స్వయంగా చెప్తున్నారు, నేను విశ్వానికి అధికారిగా కాను. భగవాను వాచ, నన్ను ఉన్నతోన్నతమైన భగవంతుడని మనుషులు అంటారు. కానీ నేను నా పిల్లలే సర్వశ్రేష్ఠులని చెప్తాను. బాబా తన హంబుల్నెస్ ఇది. బాబా నిరహంకారానికి గుర్తిది.
రుజువు చేసి చూపిస్తాను. పురుషార్థం కూడా డ్రామానుసారంగా కల్పకృతం వలె చేయిస్తాను. ఏమైనా అర్థం కాకపోతే అడగమని తండ్రి తెలియచేస్తూనే ఉంటారు. మనుషులకైతే ఏమీ తెలియదు. ప్రపంచం అంటే ఏమిటో, వైకుంఠం అంటే ఏమిటో వారికి తెలియదు. భలే ఎంత గొప్ప నవాబులైనా కావచ్చు, పూర్వం ఉండి వెళ్ళిపోయిన మొఘలులు మొదలైన వారైనా కావచ్చు, భలే అమెరికాలో ఎంత గొప్ప ధనవంతులుగా అయినా ఉండొచ్చు, కానీ లక్ష్మీనారాయణల వలె కాలేరు. వారు వైట్ హౌస్, శ్వేత భవనం మొదలైనవి తయారు చేస్తారు. కానీ బాబా రత్నజడితమైన బంగారు భవనాలు అక్కడ ఉంటాయి. దాన్నే సుఖధామం అంటారు. ఈ నాటకంలో మీదే హీరో హీరోయిన్ పాత్ర. మీరొచ్చి బాబా అంటున్నారు, మీరు వజ్ర సమానంగా అవుతున్నారు. ఒకప్పుడు బంగారు యుగం ఉండేది, ఇప్పుడు ఇనుము యుగం ఉంది. మీరు చాలా భాగ్యశాలులని బాబా చెప్తున్నారు. భగవంతుడే స్వయంగా కూర్చొని అర్థం చేయిస్తున్నప్పుడు మీకెంత సంతోషం ఉండాలి. నూతన ప్రపంచం కోసం మీరు చదువుకుంటున్నారు. మీ జీవితం అత్యంత అమూల్యమైనది. ఎందుకంటే మీరు విశ్వసేవ చేస్తున్నారు. వచ్చి నరకాన్ని స్వర్గంగా చేసేందుకే తండ్రిని పిలుస్తారు. స్వర్గ రచయిత అని అంటారు కదా. బాబా చెప్తున్నారు, మీరు స్వర్గంలో ఉండేవారు, ఇప్పుడు నరకంలో ఉన్నారు, మళ్ళీ స్వర్గంలో ఉంటారు. నరకం ప్రారంభం అవ్వగానే స్వర్గంలోని మాటలు మర్చిపోతారు. ఇది మళ్ళీ అలాగే జరుగుతుంది. మళ్ళీ మీరు బంగారు యుగం నుండి ఇనుప యుగంలోకి తప్పకుండా రావాల్సిందే. బాబా పదే పదే పిల్లలకు చెప్తున్నారు, మనస్సులో ఏదైనా అనుమానం ఉంటే దాని ద్వారా ఖుషి ఉండడం లేదంటే చెప్పండి బాబాకి. తండ్రి కూర్చొని చదివిస్తారంటే చదవాలి కదా. దేహాభిమానంలో వచ్చేస్తారు కనుక సంతోషం ఉండదు. సంతోషంగా ఉండాలి. దేహాభిమానము ఎట్లా వచ్చేస్తుందో కూడా తెలియదు, అంత సూక్ష్మంగా పటాపట్ వచ్చేస్తుంది దేహాభిమానం. అందుకే బాబా అంటున్నారు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేహాభిమానం వచ్చేస్తే ఖుషి మాయమైపోతుంది. ఇంకా ఖుషి లేకపోతే జీవితం ఎందుకు, వేస్ట్ కదా. ఖుషి ఉండడం లేదంటే మనసులో ఏదైనా అనుమానం ఉంటే బాబా అంటున్నారు చూడండి, ఎంత బాగా చెప్తున్నారు బాబా. చెప్పండి, తండ్రి కూర్చొని చదివిస్తున్నారంటే చదవాలి కదా. దేహాభిమానంలో వచ్చేస్తారు కనుక సంతోషం ఉండదు. సంతోషంగా ఉండాలి కదా. తండ్రి కేవలం బ్రహ్మాండానికి మాత్రమే అధికారులు, కానీ విశ్వానికి అధికారులుగా మిమ్మల్ని తయారు చేస్తారు. భలే తండ్రిని సృష్టికర్త అంటారు, అలాగని ప్రళయమైపోతుంది తర్వాత కొత్త సృష్టి రచిస్తారు అని కాదు. నేను కేవలం పాతదాన్ని కొత్తదిగా చేస్తానని బాబా చెప్తున్నారు. పాత ప్రపంచాన్ని వినాశం చేయిస్తాను, మిమ్మల్ని కొత్త ప్రపంచానికి అధికారులుగా చేస్తాను. నేనేమీ చెయ్యను. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. మళ్ళీ అట్లా చేసినాను అంటే దాని యొక్క ఫలము కూడా మళ్ళీ బాబా అనుభవించాలి కదా. అందుకే బాబా అంటున్నారు, నేను అవన్నీ ఏమీ చెయ్యను.
సుఖము దుఃఖము లేదు కదా బాబాకి, కాబట్టి మళ్ళీ దాని ఫలాన్ని కూడా అనుభవం చేసేది బాబాకు లేదు. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. పతిత ప్రపంచంలోనే నన్ను పిలుస్తారు, పారసనాథులుగా చేస్తాను. కనుక పిల్లలే స్వయంగా వచ్చి చూసి వెళ్ళండి అని ఎప్పుడూ పిలవరు. బాబా అంటున్నారు, స్వయంగా వచ్చి స్వయంగా పారసపురిలేకి వచ్చేస్తారు. కనుక పిల్లలే స్వయంగా పారసపురిలేకి వచ్చేస్తారు. అక్కడ నన్ను ఎప్పుడూ పిలవరు. బాబా పారసపురిలేకి వచ్చి చూసి వెళ్ళండి అని ఎప్పుడూ పిలవరు. తప్పకుండా రాండి బాబా, మేమెందుకు పిలిచాము, మీరుంటేనే మాకన్నీ, లేకపోతే దుఃఖమే దుఃఖం. అందుకే బాబా అంటున్నారు, చూసి వెళ్ళండి అని కూడా నన్ను పిలిచారు అంటున్నారు బాబా. మేం పిలిస్తే మీరు వచ్చేట్లుంటే తప్పకుండా పిలుస్తాం బాబా, అంతే గౌరవాన్ని ఇస్తాం, అంతే పిలుస్తాం కూడా. ఎంత బాగా చెప్తున్నారు బాబా. నన్ను పిలిచనే పిలిచరు, బాబా పారసపురిలేకి వచ్చి చూసుకెళ్ళండి అని ఎప్పుడూ పిలవరు. దుఃఖంలో అందరూ స్మరిస్తారు, పతిత ప్రపంచంలో స్మృతి చేస్తారు. సుఖంలో ఎవ్వరూ స్మృతి చెయ్యరు, పిలువరు, స్మరించరు. ద్వాపర యుగంలో మందిరాలను నిర్మించి అందులో నన్ను ఉంచుతారు. రాతితో లేక వజ్రాలతో లింగాన్ని తయారు చేసి పూజించేందుకు ఉంచుతారు. ఇవన్నీ ఎంత అద్భుతమైన విషయాలు. బాగా చెవులు తెరుచుకొని వినండి. ఎందుకంటున్నారు బాబా చూడండి, చెవులను కూడా పవిత్రంగా చేసుకోవాలి. మొదటిది పవిత్రత. పులిపాలు బంగారు పాత్రలోనే నిలుస్తాయని చెప్తారు. ఇందులో కూడా పవిత్రంగా ఉంటేనే ధారణ అవుతాయి. కామం మహాశత్రువు, దీనిపైన విజయం పొందాలని బాబా చెప్తున్నారు. ఇది మీ అంతిమ జన్మ. బాబా అంటున్నారు, ఇది మీ యొక్క అంతిమ జన్మ. ఇది కూడా మీకు తెలుసు. ఇది అదే మహాభారత యుద్ధం కూడా. డ్రామానుసారంగా కల్పక్రితం ఎలా వినాశం జరిగిందో ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. పిల్లలైన మీరు స్వర్గంలో మళ్ళీ మీ మెహల్స్ని కల్పక్రితం లాగానే తయారు చేసుకుంటారు. స్వర్గాన్ని ప్యారడైజ్ అంటారు. పురాణాల నుండి ప్యారడైజ్ అనే అక్షరం వెలువడింది. మానస సరోవరంలో దేవకన్యలు ఉండేవాళ్ళని అంటారు. అందులో ఎవరైనా మునిగితే దేవతలుగా అవుతారని అంటారు. వాస్తవానికి ఇది జ్ఞాన మానస సరోవరం. అందులో మునిగి మీరు ఎలా ఉన్నవారు ఎలా అయిపోతారు? సుందరమైన వారని దేవతలను అంటారు. రెక్కలున్న వారు దేవతలు కాదు. పాండవులైన మిమ్మల్ని మహావీరులు అని అంటారు. కానీ వారు కూర్చొని ఆ పాండవులకు చాలా పెద్ద పెద్ద చిత్రాలు, గుహలు మొదలైనవి చూపించారు. భక్తి మార్గంలోని వారు ఎంత ధనాన్ని వ్యర్థం చేస్తారు. బాబా చెప్తున్నారు, నేను పిల్లల్ని ఎంత షావుకారులుగా తయారు చేశాను, ఆ ధనమంతా మీరేం చేశారు? భారతదేశం ఎంత ధనవంతంగా ఉండేది, ఇప్పుడు భారతదేశానికి ఏ గతి పట్టింది? ఎవరైతే 100% సంపన్నంగా ఉండేవారో వారే ఇప్పుడు 100% దివాలా తీశారు.
ఇప్పుడు పిల్లలైన మీరు ఎన్ని ఏర్పాట్లు చేయాలి? మీ పిల్లలు మొదలైన వారికి కూడా శివబాబాని స్మృతి చేస్తే మీరు కృష్ణుని వలె అవుతారని అర్థం చేయించాలి. కృష్ణునిగా ఎలా అయ్యారో ఎవ్వరికీ తెలియదు. వెనుక జన్మలో శివబాబాని స్మృతి చేసినందుననే కృష్ణునిగా అయ్యారు. కనుక పిల్లలైన మీకెంత సంతోషం ఉండాలి. అయితే ఎవరు సదా ఇతరుల సేవ చేస్తారో వారికి అపారమైన ఖుషి ఉంటుంది. ముఖ్యమైనది నడవడిక. చాలా రాయల్గా ఉండాలి. ఆహార పానీయాలు చాలా బాగుండాలి. మీ వద్దకు ఎవరొచ్చినా వారికి అన్ని రకాల సేవ చేయాలి. స్థూలంగానూ చేయాలి, సూక్ష్మంగానూ చేయాలి. శారీరకంగా ఆత్మికంగా రెండూ చేస్తే చాలా సంతోషిస్తారు. ఎవరొచ్చినా వారికి సత్యమైన సత్యనారాయణ కథను వినిపించండి. చూడండి బాబా, ఎవరొచ్చినా జ్ఞానం చెప్పాలి కదా. జ్ఞానం చెప్తా ఉంటే ఖుషి ఉంటుంది. వారు ఏమేమో కథలు రాసేసినారు. విష్ణువు నాభి నుంచి బ్రహ్మ వెలువడినట్లుగా చూపించారు. బ్రహ్మ చేతిలో శాస్త్రాలను చూపిస్తారు. ఇప్పుడు విష్ణువు నాభి నుండి బ్రహ్మ ఎలా వస్తారు? ఎంత రహస్యం ఉంది. ఇతరులెవ్వరూ ఈ విషయాలను కొంచెం కూడా అర్థం చేసుకోలేరు. నాభి నుండి వెలువడే మాటే లేదు. బ్రహ్మనే విష్ణువుగా, విష్ణువే బ్రహ్మగా అవుతారు. బ్రహ్మ విష్ణువుగా అయ్యేందుకు క్షణమే పడుతుంది. క్షణంలో జీవన్ముక్తి అని చెప్పబడుతుంది. నీవు విష్ణువుగా అవుతావని బాబాకు సాక్షాత్కారం చేయించారు బ్రహ్మ బాబా వాళ్ళకి. సెకండ్లో నిశ్చయమైపోయింది. వినాశం కూడా సాక్షాత్కారమైంది. లేకుంటే వాస్తవానికి కలకత్తాలో రాజు వలె ఉండేవాళ్ళు దాదా లేఖరాజు గారు. ఏ కష్టము ఉండేది కాదు, చాలా రాయల్గా ఉండేవారు. ఇప్పుడు తండ్రి మీకు ఈ జ్ఞాన రత్నాల వ్యాపారాన్ని నేర్పిస్తున్నారు. ఆ వ్యాపారం దీని ముందు దేనికి పనికిరాదు. కానీ మీ పాత్రకు వారి పాత్రకు చాలా తేడా ఉంది. బాబా ఇతనిలో ప్రవేశించగానే తక్షణమే అంతా వదిలేసినారు. బట్టి తయారవ్వాల్సి ఉండింది. మీరు కూడా అంతా వదిలేశారు. నదిని దాటుకుని వచ్చి బట్టీలో ఉన్నారు. ఏం జరిగినా ఏ చింత లేదు. కృష్ణుడు ఎత్తుకెళ్ళాడని అంటారు. అందుకు ఎందుకు అపహరించాడు? వారిని పట్టపు రాణిలుగా చేసేందుకు. ఈ బట్టి కూడా పిల్లలను స్వర్గ మహారాజులుగా చేసేందుకే తయారైంది. బాబా రహస్యాలు, ఎన్ని రహస్యాలు చెప్తున్నారు. శాస్త్రాల్లో ఏమేమో రాసేసినారు. వాస్తవంగా ఏం జరిగిందో దాన్ని మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. ఎత్తుకెళ్లే మాటే లేదు. కల్పక్రితం కూడా నిందలు వచ్చాయి, అపకీర్తి వచ్చింది. ఇదంతా డ్రామానే. ఏం జరిగినా కల్పక్రితం వలె జరుగుతోంది. కల్పక్రితం ఎవరు రాజ్యం చేసి రాజ్యం తీసుకుని ఉంటారో వారు తప్పకుండా వస్తారు. నేను కూడా కల్పకల్పము వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తాను. పూర్తి 84 జన్మల లెక్కను అర్థం చేయిస్తాను. మీరు సత్యుగంలో అమరులుగా ఉంటారు. అక్కడ అకాల మృత్యువులు ఉండవు. శివబాబా మృత్యు పైన విజయాన్ని కలిగిస్తారు. నేను కాలునికి కాలుణ్ణి.
కథలు కూడా ఉన్నాయి. మీరు కాలినిపైన విజయాన్ని పొందుతారు. మీరు అమరలోకానికి వెళ్తారు. అమరలోకంలో శ్రేష్ఠ పదవిని పొందేందుకు ఒకటి పవిత్రంగా కావాలి, రెండవది దైవీ గుణాలను ధారణ చేయాలి. రోజు మీ లెక్కాచారాన్ని రాయాలి. రావణి ద్వారా మీకు నష్టం జరిగింది, నా ద్వారా మీకు లాభం కలుగుతుంది. వ్యాపారస్తులు ఈ విషయాలను బాగా అర్థం చేసుకుంటారు. ఇవి జ్ఞానరత్నాలు. ఎవరో అరుదుగా ఈ వ్యాపారం చేస్తారు. మీరు వ్యాపారం చేసేందుకు వచ్చారు. కొందరు బాగా వ్యాపారం చేసి స్వర్గాన్ని 21 జన్మలకు ఒప్పందం చేసుకుంటారు. 21 జన్మలకే కాదు, 50-60 జన్మలు మీరు చాలా సుఖంగా ఉంటారు. పదమాపదంపతులుగా అవుతారు. దేవతల పాదాలలో పద్మాలను పుష్పాలను చూపిస్తారు. కొంచెం కూడా తెలియదు. ఇప్పుడు మీరు పదమాపదంపతులుగా అవుతున్నారు. కావున మీకెంత సంతోషం ఉండాలి. బాబా చెప్తున్నారు, నేనెంత సాధారణంగా ఉన్నాను, మిమ్మల్ని స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు వచ్చాను. ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా చెయ్యండి అని పిలుస్తారు. పావనులు సుఖధామంలోనే ఉంటారు. శాంతిధామానికైతే ఏ చరిత్ర భూగోళాలు లేవు. అక్కడ ఏంది జరగదు కదా, ఆత్మలు ఉంటాయి. అది ఆత్మల వృక్షం. సూక్ష్మతనం మాటే లేదు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో మీరు అర్థం చేసుకున్నారు. సత్యుగంలో లక్ష్మీనారాయణల వంశం ఉండేది. ఒకే లక్ష్మీనారాయణలు రాజ్యం చేస్తారని కాదు, వృద్ధి అవుతుంది. మళ్ళీ ద్వాపరంలో వారే పూజ్యుల నుండి పూజారీలుగా అవుతారు. మీరే పూజ్యులని పరమాత్మ గురించి అంటారు. పరమాత్మని సర్వవ్యాపి అంటారు. ఈ విషయాలు మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. శ్రేష్టాతి శ్రేష్టమైన భగవంతుడని అర్ధకల్పం మీరు పాడుతూ వచ్చారు. ఇప్పుడు భగవాన్ వాచ మీరు శ్రేష్టాతి శ్రేష్టమైన పిల్లలు. మరి అటువంటి తండ్రి సలహా పైన నడుచుకోవాలి కదా. గృహస్థ వ్యవహారాన్ని కూడా నిర్వహించాలి. అందరూ ఇక్కడే ఉండేందుకు సాధ్యం లేదు. అందరూ ఇక్కడే ఉండిపోతే ఎంత పెద్ద భవనం కట్టాలి. కింద నుండి పై వరకు దర్శనం కోసం ఎంత పెద్ద క్యూ ఉంటుందో ఒకరోజు మీరే చూస్తారు. అబు రోడ్ నుంచి మౌంట్ అబు వరకు ఎవరికైనా దర్శనం కలగకపోతే తిట్టడం కూడా ప్రారంభిస్తారు. మహాత్ముని దర్శనం చేసుకోవాలనుకుంటారు. ఇప్పుడు ఇక్కడ మీరు పిల్లలకు, వీరు పిల్లలకు తండ్రి అయినారు శివ బ్రహ్మబాబా శివబాబా. వారి పిల్లల్నే చదివిస్తారు. మీరు ఎవరికైనా మార్గాన్ని చెప్తారు. కొందరు బాగా నడుస్తారు, కొందరు ధారణ చేయలేరు. ఎంతమందో ఇక్కడ వింటూనే ఉంటారు. బయటికి వెళ్ళగానే అక్కడి బయటికి వెళ్ళగానే అక్కడి వారుగా అయిపోతారు. ఆ ఖుషి ఉండదు, చదువు ఉండదు, యోగం ఉండదు. చాటు పెట్టండి అని బాబా ఎంతగానో తెలిపిస్తారు. పెట్టుకుంటే చాలా పశ్చాత్తాపడాల్సి వస్తుంది. మనం బాబాను ఎంత స్మృతి చేస్తున్నామో తెలుసుకునేందుకు చార్టు చూడాలి. భారతదేశం ప్రాచీన యోగానికి చాలా మహిమ ఉంది. అందుకే బాబా తెలియచేస్తున్నారు, ఏమైనా అర్థం కాకపోతే బాబాను అడగండి. ఇంతకుముందు మీకేం తెలిసేది కాదు. ఇది ముళ్ళ అడవి, కామం మహాశత్రువు. ఈ పదం గీతలోనిదే. గీతం చదివేవారు మాకు అర్థమయ్యేది కాదంటారు. ఈ బాబా తన జీవితమంతా గీతం చదివారు. ప్రతిరోజు ఉదయం భగవద్గీత, సాయంత్రం సత్సంగం. గీతా మహత్వం చాలా బాగుందనుకునేవారు. భగవద్గీతలో గీతకు చాలా, భక్తి మార్గంలో భగవద్గీతకు చాలా మహత్వం ఉంది. భగవద్గీత చిన్నది కూడా ఉంటుంది, లాకెట్లో వేసుకుంటారు, అంగుష్టం గీత అంటారు. పెద్దదిగా కూడా ఉంటుంది, గీతా మకరందం ఎపిసోడ్స్ ఉంటుంది. వాటికి పెద్ద పెద్ద మందిరాలను కూడా తయారు చేస్తారు. బాబా చెప్తున్నారు, మీరు విజయమాలలోని మణిపూసలుగా అవ్వాలి. ఇటువంటి మధురాతి మధురమైన తండ్రిని బాబా బాబా అంటూ ఉండాలి. స్వర్గ రాజ్యాన్ని ఇస్తున్నారు, బాబా అర్థం చేస్తున్నారు. అయినా వింటారు, వర్ణిస్తారు, అహోమాయా విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతారు బాబాకి. బాబా అన్నారంటే బాబా అంటే బాబానే. భక్తి మార్గంలో కూడా పతులకు పతి, గురువులకు గురువు ఒక్క బాబా యొక్క మహిమే ఉంది. వారు మన తండ్రి, జ్ఞాన సాగర్లు, పతిత పావనులు. బాబా, మేము కల్పకల్పము మీ నుండి వారసత్వం తీసుకుంటేనే వచ్చాం. కల్పకల్పము మిమ్మల్ని కలుస్తాం. బేహద్ తండ్రి అయిన మీ నుండి మాకు తప్పకుండా బేహద్ వారసత్వం లభిస్తుంది అని పిల్లలైన మీరంటారు. ముఖ్యమైనది అలఫ్ అంటే భగవంతుని గురించి. అందులో వారసత్వం కూడా ఇమిడి ఉంది. అంటే వారసత్వం ఒకటి హద్దుది, రెండవది బేహద్దుది. హద్దులోని బాబాలు అనేక మంది ఉన్నారు. అంటే టీచర్ తండ్రులు, లౌకిక తండ్రులు చాలా మంది ఉంటారు. బేహద్ తండ్రి అయితే ఒకే ఒక్కరు, ఒక్క తండ్రి ద్వారా మీకు బేహద్ ఆస్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఎంత జ్ఞాపకం చేసుకోవాలి, కానీ మర్చిపోతాం. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: స్థూల సూక్ష్మ సేవలు చేసి అపారమైన సంతోషాన్ని అనుభవం చేయాలి, చేయించాలి. నడవడికలు మరియు ఆహార పానీయాలు చాలా రాయల్గా ఉండాలి. అమరలోకంలో శ్రేష్ఠ పదవిని పొందేందుకు పవిత్రంగా అవడంతో పాటు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. నేను బాబాను ఎంత స్మృతి చేస్తున్నాను? అవినాశి జ్ఞాన రత్నాల సంపాదన ఎంత చేస్తున్నాను? ధారణ అయ్యేందుకు చెవులు పవిత్రంగా అయినాయా అని లెక్కాచారాన్ని చూసుకోవాలి.
వరదానం: సేవ చేస్తూ స్మృతి యొక్క అనుభవాల పరుగు పందెం చేసే సదా లవలీన ఆత్మలుగా కండి. స్మృతిలో ఉంటారు, కానీ స్మృతి ద్వారా ఏ ఏ ప్రాప్తులు జరుగుతాయో ఆ ప్రాప్తుల అనుభూతిని ముందుకు తీసుకెళ్తూ పోండి. దానికోసం ఇప్పుడు విశేషంగా సమయాన్ని, అటెన్షన్ని ఇవ్వండి. తద్వారా వీరు అనుభవాల సాగరంలో మునిగిపోయిన లవ్లీనాత్మ అని అర్థం అవ్వాలి. ఎలాగైతే పవిత్రత, శాంతుల వాతావరణం అనుభవం అవుతుందో అలా వీరు శ్రేష్టమైన యోగిలు, లగన్లో మగ్నమై ఉండేవాళ్ళు అని అనుభవం కావాలి. జ్ఞానం యొక్క ప్రభావం ఉంది, కానీ యోగం ద్వారా సిద్ధి స్వరూపం యొక్క ప్రభావం ఉండాలి. సేవ చేస్తూ స్మృతి యొక్క అనుభవాలలో మునిగిపోయి ఉండండి. స్మృతి యాత్ర యొక్క అనుభవాల రేస్ చేయండి. బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, స్మృతి యాత్ర యొక్క అనుభవాల రేస్ చేయండి. స్లోగన్: సిద్ధిని స్వీకరించుట అనగా భవిష్య ప్రారబ్ధాన్ని ఇక్కడే సమాప్తం చేసుకోవటం. నాకు నేను చేసిన దానికి ఫలం లభించిందంటే, ఓ నేను చేసినాను అందుకే లభించింది అని స్వీకరించినామంటే, బాబా ఇచ్చినారనేది మర్చిపోయి అట్లా స్వీకరించినామంటే బాబా అంటున్నారు, ఇక్కడే దాని ఫలాన్ని తినేస్తే అక్కడికి రాదు కదా సత్యుగంలో. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని భవిష్య ప్రారబ్ధాన్ని ఇక్కడే సమాప్తం చేసుకోవటం. సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా కండి. పిల్లలైన మీరు శ్రేష్ఠ సంకల్పాల శక్తితో ఎంతెంత సంపన్నమవుతూ ఉంటారో అంతంత శ్రేష్ఠ సంకల్పాల శక్తిశాలి సేవ యొక్క స్వరూపం స్పష్టంగా కనిపిస్తుంది. మమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు, ఏదో దివ్య బుద్ధి ద్వారా శుభ సంకల్పాల పిలుపు వినిపిస్తోంది అని ప్రతి ఒక్కరూ అనుభవం చేస్తారు. కొంతమంది దివ్య దృష్టి ద్వారా తండ్రి మరియు స్థానాన్ని చూస్తారు. రెండు ప్రకారాలైన అనుభవాల ద్వారా చాలా తీవ్ర వేగంతో మీ శ్రేష్ఠ స్థానానికి చేరుకుంటారు. దివ్య దృష్టి ద్వారా మరియు స్థానాన్ని అనుభవం ద్వారా చేసుకుంటారు. శుభ సంకల్పాల పిలుపు వినిపిస్తోంది. దివ్య దృష్టి ద్వారా తండ్రి మరియు పరంధామాన్ని చూస్తారు. సంకల్పాల పిలుపు, దృష్టి ద్వారా బాబాను మరియు పరంధామాన్ని చూస్తారు. అప్పుడు అనేక మంది వచ్చేస్తారు. అంతిమ సేవ ఇది. ఆ అంతిమ సేవ జరగడానికి సంకల్పాలను శ్రేష్టంగా చేసుకోవాలి. ఓం శాంతి. Thank you Baba.